10 రోజుల క్రితం ఖమ్మం జిల్లా కేంద్రంలో పోలీసులే దొంగలుగా మారి దారి దోపిడీకి పాల్పడ్డ ఘటన సంచలనాలకు వేదికగా మారింది. కానీ లోతైన విశ్లేషణ, లోతైన విచారణ కొనసాగితే చాలా విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ కానిస్టేబుల్ వెనక ఓ ఏసీపీ స్థాయి అధికారి ఉండి కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ మొత్తం ఆయన చేస్తే వీళ్ళు అమలు చేసినట్టుగా ఓ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో పోలీసు ఉన్నతాధికారులు ఆ విషయం మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఏదైతే దారి దోపిడీకి పాల్పడ్డ ఆ ఇద్దరు పోలీసులు టాస్క్ ఫోర్స్లో పనిచేయట్లేదు అనేది తెలుస్తున్న సమాచారం. వీళ్ళు వాస్తవంగా సిటీ ట్రైనింగ్ సెంటర్ ఖమ్మం జిల్లా కేంద్రంలో పోలీస్ శాఖ సంబంధించిన కానిస్టేబుల్, ఎస్ఐలకు ట్రైనింగ్ ఇచ్చే ఏదైతే సిటీ ట్రైనింగ్ సెంటర్ ఉందో, సిటీ ట్రైనింగ్ సెంటర్లో ఇద్దరు కానిస్టేబుల్ విధులు నిర్వర్తిస్తున్నారు. ఒకళ్ళు డ్రైవర్గా, మరొకళ్ళు కానిస్టేబుల్గా విధులు నిర్వర్తిస్తున్న సిటీసీ నుంచి మరి అధికారుల ఆదేశాల మేరకు డిప్యుటేషన్ మీదనా, లేకపోతే ఆ ఏసీపీ స్థాయి అధికారి మెహర్బానీ కోసం ఆ ఇద్దరిని సిటీసీ నుంచి బయటికి తీసుకొచ్చారా తెలియదు. కానీ ఒరిజినల్గా వాళ్లకు సిటీసీలో కేవలం ఉదయం నుంచి సాయంత్రం వరకు శిక్షణా తరగతుల అంశాల మీదనే దృష్టి పెట్టాలి తప్ప లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ లేదా ఇతరత్ర దొంగల్ని, దోపిడీ దొంగల్ని పట్టుకుంటూ తామే గజ దొంగలుగా మారే సిస్టమ్ లేదు. కాబట్టి ఆ సిటీసీలో పనిచేసే కానిస్టేబుల్ని ఏ కోణంలో, ఎవరి ఆదేశాల మేరకు, ఎవరి అభ్యర్థన మేరకు వాళ్ళని టాస్క్ ఫోర్స్లో తీసుకొచ్చారనే విషయంలో కూడా పోలీసు ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో విచారణ జరిపించారు. ఎందుకంటే సిటీసీ అనేది లూప్ లైన్ సిస్టమ్, అంటే ఎవరికి కూడా సంబంధాలు లేవు, బాహ్య ప్రపంచానికి లా అండ్ ఆర్డర్కి ఎలాంటి సంబంధాలు లేని సిస్టమ్ ఏదైనా ఉందంటే పోలీస్ శాఖలో సిటీసీ లాంటిది రావచ్చు, ఇతర ఇతర లూప్ లైన్ పోస్టులు. అంటే అసలు వాళ్ళు పోలీసులను కూడా ఎవరు కూడా గుర్తించలేని పరిస్థితి. కేవలం సాధారణ ప్రభుత్వ కార్యాలయాలు ఏ రకంగా ఉంటాయో అదే రకంగా సిటీ ట్రైనింగ్ సెంటర్ కూడా పోలీస్ శాఖలో ప్రధానమైన శిక్షణ ప్రాంతం. దాంట్లో శిక్షణకు వచ్చిన కానిస్టేబుల్ విషయంలో, ఇతరత్ర ఏర్పాట్ల విషయంలో డ్యూటీ చేయాల్సిన కానిస్టేబుల్ అక్కడి నుంచి బయటపడి బాహ్య ప్రపంచంలోకి వచ్చి టాస్క్ ఫోర్స్ పోలీసులుగా అవతారం ఎత్తి, టాస్క్ ఫోర్స్కి సిటీసీ సంబంధం లేదు, కానీ డిప్యుటేషన్ మీద వచ్చారా లేకపోతే మెహర్బానీలో పట్టుకొచ్చారా, అసలు ఉన్నతాధికారులను ఏమార్చి ఏమన్నా డ్యూటీలు వేయించారనే విషయంలో కూడా లోతైన విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం 10 రోజుల క్రితం జరిగిన దారి దోపిడీ పోలీసుల కథలో తాజాగా సిటీసీ ఉద్యోగస్తుల వాళ్ళు టాస్క్ ఫోర్స్తో సంబంధం లేదంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆ విషయంలో కూడా పోలీసు ఉన్నతాధికారులు విచారణ జరిపించి అసలు ఎలా వీళ్ళు టాస్క్ ఫోర్స్లోకి వచ్చారు, ఎవరి ప్రోద్బలంతో బయటకు వచ్చారు, ఎవరి ద్వారా ఎవరి దగ్గర ఉద్యోగాలు చేస్తున్నారు, ఎందుకు ఈ రకంగా వ్యవహరించారనే విషయంలో కూడా పూర్తి స్థాయిలలో శాఖాపరమైన విచారణ జరిపించి ఇక భవిష్యత్తులో పోలీసులు దారి దోపిడీ దొంగలుగా మారకుండా తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.